Megha News. నేను నిన్ననే ఒక వార్త చేశాను. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఉండే హాస్టల్లో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల ఇబ్బంది పడుతున్నారని. ఘటన మరొక ముందుకే నిన్న సాయంకాలం మాంటెసరీ స్కూల్కి సంబంధించిన బస్సు అదుపు తప్పి 20 మంది విద్యార్థులకు గాయాలు. పోతుల నందీశ్వర్ తీవ్రంగా దెబ్బలు తగిలాయి. అతను ఐసీయూలో షాద్నగర్లోని వివో హాస్పిటల్లో ఉన్నాడు. ఈరోజు వాళ్ళ పేరెంట్స్ని కలిసి బయటకు తీసుకోవడం జరిగింది. అందరు చెప్పడం డ్రైవర్ నిర్లక్ష్యం అని చెప్తున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం కరెక్టే, కానీ డ్రైవర్ ఎలా ఉన్నాడు, బస్సు ఎలా ఉంది చూసుకోవాల్సిన బాధ్యత 100% యజమాన్యానికి ఉంది. గతంలో ఆ డ్రైవర్ పైన 2-3 సార్లు కూడా కంప్లైంట్లు ఉన్నాయని తెలిసింది. తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. వాళ్ళ వివరాల ప్రకారం వెళ్తే యజమాన్యమే 100% తప్పు చేసిందని చెప్తున్నారు. యజమాన్యం పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. తల్లిదండ్రులు బాధపడే విషయం ఏంటంటే మెయిన్గా యజమాన్యం స్పందించకపోవడం. అక్కడ అదుపు తప్పి బస్సు లోయలో పడిందని అక్కడ అన్నోన్ పర్సన్స్, తెలియని వ్యక్తులు ఫోన్ చేసి సార్ మీ బాబుకి ఇలా అయిందని చెప్పేదాకా అసలు ఇలా అయిందని పేరెంట్స్కి తెలియదని బాధపడుతున్నారు. యజమాన్యానికి అయితే ఈ వార్త ముందే వెళ్ళి ఉంటుంది కదా, యజమాన్యం నుంచి తల్లిదండ్రులకు ఫోన్ రాలేదని ఒక బాధలో ఉన్నారు. ఇంకొకటి, యజమాన్యం హాస్పిటల్లో ఆ బాబు ఐసీయూలో ఉంటే చూడ్డానికి కూడా రాలేదంట. కేవలం మీ బిల్లు ఎంత అయింది, మీ బిల్లు మేము పే చేస్తాము, హాస్పిటల్లో చెప్పండి అనే వరకే ఉన్నారు. కానీ ఆ బాబుకి ఏమైందని చూడలేదని తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. యజమాన్యం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంటుంది? దీనికి కారణం ఏంటి? బస్సు ఫిట్నెస్ ఉందా లేదా? అసలు ఆర్టీఓ గారు ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? ఏదన్నా ఒక స్కూల్లో ఇష్యూ అయ్యేదాకా పట్టించుకోరా? ముందు మీరు ఎందుకు తనిఖీలు చేయట్లేదు? నిన్ననే హాస్టల్లో అదే చెప్పాను, కలెక్టర్ గారు తనిఖీలు చేయండి అని. ఆర్టీఓ గారు షాద్ నగర్ ఉండే ప్రతి స్కూల్లో ప్రతి బస్సును తనిఖీలు చేయండి, ఫిట్నెస్ ఉందా లేదా, డ్రైవర్ ఫిట్టా కాదా అని. ఏదైనా ఒక ఇష్యూ అయ్యేదాకా మీరు ముందు ఎందుకు రావట్లేదు? ఇష్యూ అయితేనే ముందుకు వస్తున్నారు. విద్యార్థుల ప్రాణాలతో ఎందుకు మీరు ఆట ఆడుతున్నారు? దయచేసి దీన్ని గమనించగలరు. ఇలాంటి ఇష్యూ మళ్ళీ జరగకుండా ఆ స్కూల్ పైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని అసలు ఏం జరిగిందో దాన్ని రెక్టిఫై చేసి ఆ స్కూల్ పైన మీరు చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. నేను ఈ వీడియోలో నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడిన వీడియోస్, బైట్స్ అండ్ ఏం జరిగింది అన్నది నేను పూర్తిగా చూపిస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. మన వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక డేంజర్ అయింది, డేంజర్ ఉన్నాడు ఇంకోడు ఒకడు. ఏమో.
అందరు బయటకు వచ్చారు.
ఏమో, అందరు బయటకు వచ్చారు. నందీశ్వర్ గారు డేంజర్ పోయినాడు. వస్తున్నారు కదా, వస్తున్నారు.
హిమాచల్ విలేజ్ మాది. మా బాబు, మా పాప షాద్నగర్ మాంటిసోరి స్కూల్లో చదువుతున్నారు. నిన్న పొద్దున్న 7:30కి స్కూల్కి బయలుదేరారు బస్సులో. రిటర్న్ వచ్చేటప్పుడు ఏమైందంటే, బస్సులో వచ్చేటప్పుడు 4 గంటల ప్రాంతంలో నెలచెరువులో బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమో, స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యమో తెలియదు కానీ ఇన్సిడెంట్ జరిగింది. జరిగిన టైంలో అయినా కనీసం మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కనీసం మేము ఫోన్ చేసినా మాకు స్కూల్ రెస్పాండ్ కాలేదు. స్కూల్ వాళ్ళు ఎవరు. బాబు పరిస్థితి సీరియస్. దాన్ని కొద్దిగా స్కూల్ పైన, స్కూల్ యాజమాన్యం పైన చర్య తీసుకోవాలని మా
మీరు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత స్కూల్ యాజమాన్యం వచ్చారు. వచ్చి మేము డబ్బులు ఇస్తాం, బిల్ పే చేస్తామన్నారు. కానీ మేము దానికి యాక్సెప్ట్ చేయలేదు. కానీ స్కూల్ యాజమాన్యం పైన కఠిన చర్య తీసుకోవాలి.
స్కూల్ యజమాని వచ్చి ఒకసారి చూసారా బాబుకి ఎలా ఉంది?
బాబుకు ఎప్పుడు మేము పొద్దున 4 గంటల నుంచి కాల్ చేస్తుంటే ఇంతవరకు ఎవరు 7 అంటే మా ఈవినింగ్ 7 ఓ క్లాక్ వరకు మాకు ఎవరు రెస్పాండ్ కాలేదు. 7 ఓ క్లాక్ అప్పుడు ఆ టైంలో వచ్చి మేము పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకు 7 ఓ క్లాక్ వచ్చి మేము పిఎస్ చేస్తామని చెప్పి మా దగ్గరికి వచ్చారు. దానికి మేము యాక్సెప్ట్ చేయలేదు, తిరస్కరిస్తున్నాం. కొద్దిగా మాకు న్యాయం చేయగలరు.
ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగిందని మీరు అనుకుంటున్నారు?
స్కూల్ నిర్లక్ష్యం వల్ల జరిగింది. డ్రైవర్ అనే స్కూల్ యాజమాన్యం కదా చూడాల్సింది, అది మనం కాదు కదా. వాళ్ళు స్కూల్ యాజమాన్యం లోపని మేము భావిస్తున్నాం.
వాళ్ళ బాబాయ్ నేను. నిన్న సాయంత్రం 4 గంటలకు ఇన్సిడెంట్ జరిగితే కనీసం స్కూల్ యాజమాన్యం కనీసం రెస్పాన్సిబుల్ ఇవ్వలేదు. డ్రైవర్ ఇంటిమేషన్ ఇవ్వలేదు, స్కూల్ వాళ్ళు కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు. వేరే అక్కడ రోడ్డు పైన వెళ్ళే పాదచారులు వచ్చి మాకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళే తీసుకుని వస్తే మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఎమర్జెన్సీలో, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తా అంటే నేను ఎమర్జెన్సీలో ప్రాబ్లం ఉంది కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి వచ్చింది. బాబు చాలా సీరియస్ ఉంది. స్కూల్ యాజమాన్యం చాలా నిర్లక్ష్యం చేస్తుంది. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలి స్కూల్ యాజమాన్యం పైన గవర్నమెంట్ కానీ డ్రైవర్ కూడా కరెక్ట్ ఫిట్నెస్ లేడో మరి అర్థం కాదు. బస్సు కూడా ఫిట్నెస్ కరెక్ట్ లేదు. బట్ బస్సు ఫిట్నెస్ లేని బస్సును ఎందుకు నడిపిస్తున్నారు స్కూల్ యజమాన్యం? డ్రైవర్ పైన ఎందుకు మంచి డ్రైవర్ ఎందుకు పెట్టుకోలేదు? ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి స్కూల్ యజమాన్యం. ఖచ్చితంగా స్కూల్ యజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలి ఫస్ట్. ఇంతవరకు కనీసం స్కూల్ హెడ్ ఇంతవరకు ఎవరు రాలేదు, మమ్మల్ని కనీసం మాట్లాడలేదు. ఎప్పుడు వచ్చినా కానీ బిల్ పే చేస్తామని నైట్ 11 గంటలకు వచ్చి చెప్తున్నారు. బిల్ పే చేయడానికి మీరు వచ్చింది ఇదే మీరు నెగ్లిజెన్స్ చేసేది. స్కూల్లో ఎట్లా ఎట్లా రన్ చేస్తున్నారు ఇన్ని రోజులు? స్కూల్ బస్సు ఫిట్నెస్ లేకుండా ఎందుకు నడిపిస్తున్నారు? చిన్న చిన్న పిల్లల జీవితాలతో నాశనం చేస్తున్నారు, జీవితాలు నాశనం చేస్తారా మీరు? అందరూ కూలీ కూలీ చేసుకొని పిల్లలు చదివిపిస్తారు. అట్లాంటి పిల్లలని మీరు నిర్లక్ష్యంగా ఇష్టం వచ్చిన బస్సు నడిపించి, ఫిట్నెస్ లేని బస్సులు నడిపించి లక్ష లక్షలు అమౌంట్ తీసుకుంటున్నారు స్కూల్ వాళ్ళు. ఇదే నా నిర్లక్ష్యం. మీరు ఇంతవరకు ఏ స్కూల్, మన స్కూల్ వాళ్ళు, మాంటిసరీ స్కూల్ వాళ్ళు వచ్చి అమౌంట్ కడుతున్నాం అంటున్నారు కానీ కండిషన్ ఎట్లుందో కూడా తెలుసుకుంటున్నారు. కనీసం ఎప్పుడు ఇచ్చినా అమౌంట్ ఇస్తామంటున్నారు, అంతేగాని మేము ఇంకేం మాకేం చెప్పలేదు. పిఎస్లో కంప్లైంట్ కూడా చేశాము మేము.
ఈ సంఘటన జరిగిన విషయం మీకు స్కూల్ యాజమాన్యం చెప్పిందా లేకపోతే బయట
స్కూల్ యజమాని చెప్పలేదు. బయట పిల్లలు తీసుకొని వచ్చాడు బాబుని.
ఏ పిల్లలు?
బయట రోడ్డు పైన వచ్చే వాళ్ళు తీసుకొని చెప్పారు.
స్థానికులు అక్కడ ఉన్న స్థానికులు.
యాజమాన్యానికి తెలియదు.
యాజమాన్యం మాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. యాజమాన్యం వచ్చింది రాత్రి 7:30కు వచ్చారు. మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇచ్చారు.
అప్పుడు కూడా తెలియదు.
వాళ్ళకి తెలుసు అంటే అక్కడ లొకేషన్కి వెళ్ళామని చెప్తున్నారు కానీ మనకు వాస్తవం తెలియదు. లొకేషన్కి వెళ్ళామని చెప్తున్నారు.
మొత్తం ఎంతమంది పిల్లలు గాయపడ్డారు?
దాంట్లో
ఆ టైంలో 20-30 మంది పిల్లలు ఉంటారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలో 30 మంది పిల్లలు ఉంటారు.
30 మంది వరకు ఉన్నారు. మా బాబుకి అయితే చాలా సీరియస్గా ఉంది చెప్పలేమని చెప్పారు. ఐసీలో ఉన్నారు కొంతమంది.
ఎట్లా నిన్న షాద్నగర్ నియోజకవర్గంలో మాంటేశ్వరి స్కూల్ బస్సు గుంతలోకి వెళ్ళి కింద పడడం జరిగింది. పల్టీ పడిన తర్వాత విద్యార్థులకు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ఆ బస్సులో ఉన్నటువంటి విద్యార్థులకు తీవ్ర గాయాలైనవి. వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసిన సాయంత్రం వరకు కూడా స్కూల్ యాజమాన్యం స్పందించినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఎప్పుడైతే ఆ విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి పోలీస్ స్టేషన్కు మేము కంప్లైంట్ ఇస్తాము స్కూల్ పైన అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం స్పందించి ఆ బిల్లు ఎంత అవుతుందో ఆ బిల్లు మేము కడతామని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. వాస్తవానికి ఏదైనా ఇష్యూ జరగక ముందే మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను 2017లోనే ఆ స్కూల్ను సందర్శించి ఆ స్కూల్లో పూర్తిగా అపార్ట్మెంట్లో పై బిల్డింగ్లో పై ఫ్లోర్లో పూర్తిగా ఆ రెంట్ కుట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నో 10-12 సిలిండర్లు ఆ రెంట్ కుట్టినటువంటి బిల్డింగ్లలో ఉన్నాయి. ఒకవేళ మనం ఎక్కడైనా ఏ ఇంట్లోనైనా సిలిండర్ పేలితే ఓన్లీ కుటుంబానికి నష్టం జరిగే అవకాశం ఉంది. కానీ మాంటేశ్వరి స్కూల్లో ఏదైనా సిలిండర్ పేలినా అక్కడ ఉన్నటువంటి 500 800 విద్యార్థులు, దాదాపు 800 విద్యార్థులు ప్రాణానికి ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పేసి నేను ఆ రోజే 2017లో చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ సందర్భంలో ఉన్నటువంటి ఏ అధికారులు కూడా ఇప్పటి వరకు స్పందించి ఆ స్కూల్ పైన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఆ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ స్కూల్ కింద కూడా షాపులు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఒక స్కూల్ బిల్డింగ్ చుట్టుపక్కల షాపులు కానీ ఏవైనా ఉండాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈరోజు ఆ నిబంధనలకు వ్యతిరేకంగా ఈరోజు అక్కడ షాపులు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒకసారి అధికారులు స్పందించి వెంటనే ఆ స్కూల్ను సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఆ విద్యా హక్కు చట్టానికి నిబంధనలకు ఉల్లంఘించి వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరును గమనించి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్.